వెంకటేశాయ. మన దేవస్థానంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి దసరా శరన్నవరాత్రుల బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో ఈరోజు స్వామివారు శ్రీ రామావతారంలో మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నది. ఉదయం తొమ్మిదిన్నర గంటలకి కుంకుమ పూజలు, సాయంత్రం ఆరున్నరకి బతుకమ్మ కార్యక్రమం ప్రతిరోజు నిర్వహించబడుతున్నది. కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. విజయదశమి పండగ పండగ రోజున కుంకుమ పూజలు, సాయంత్రం బతుకమ్మ కార్యక్రమం మరియు పురవీధుల్లో స్వామివారు విశేషమైన అలంకారంతో బాజా భజంత్రీలు ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడింది. కాబట్టి అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
మీరు తెచ్చుకొచ్చినటువంటి ఆ యొక్క కొబ్బరి ప్రసాదాన్ని నివేదన చేయండి. ఓం నైవేద్యం ఓం భూర్భువః స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, అమృత ఆచమనీయం సమర్పయామి. విశ్వక్సేనుడికి సమర్పించండి. సూత్రవత్యాజయా సహిత శ్రీ విశ్వక్సేన దేవతాభ్యో నమః. ఓం భూమివైస్య కర్పూరైర్నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రదే గృహ్యతాం. తాంబూలం సమర్పయాజయా సహిత శ్రీ విశ్వక్సేన వెలిగించండి. ఆ వెలిగించిన కర్పూరం కింద పెట్టకండి, కార్పెట్ మీద. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసాయి ఏకదా బ్రాహ్మణముపహరతి ఏతద్ద్రవ్య పరమేష్ఠికం రాజ్యం మహారాజ్య.